బాబా నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు ఏగిరెడ్డి చక్రధరరావు.
ఏం పని చేస్తారు?
పూలు కొట్టు.
ఎలా ఉంది వ్యాపారం?
బాగానే ఉంది.
ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా ఉంది పరిపాలన?
పరిపాలన బాగుంది.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, చంద్రబాబు గారు సూపర్ సిక్స్ పేరున ఆరు పథకాలు అమలు చేస్తున్నారు. ప్రస్తుతం మూడు పథకాలు అమలు చేశారు. ఎలా ఉన్నాయి మూడు పథకాలు?
మూడు పథకాలు నెంబర్ వన్గా ఉన్నాయి.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు. నిజంగా ప్రజలందరికీ తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమందికి అందుతున్నాయా?
అందుతున్నాయి,
సంవత్సరానికి దీపం పథకం ద్వారా మూడు ఉచిత గ్యాస్ బండ్లు అంటున్నారు. నిజంగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందుతున్నాయా?
అందుతున్నాయి, అందుతున్నాయి.
అందుతున్నాయి. ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గత హయాంలో మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు విడతలు పెంచిచ్చారు. ఇప్పుడు చంద్రబాబు గారు ఎక్కిన వెంటనే నాలుగు వేల రూపాయలు అందిస్తున్నారు. ఎలా అనిపించింది అసలు?
బేసిక్గా ఉంది, చాలా బాగుంది,
వృద్ధులందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
సంతోషంగా ఉన్నారు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, అన్నా క్యాంటీన్ భోజనాలు ఎలా ఉన్నాయి? ఇప్పుడు ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్ అనేది ఎంత ఇది అంటారు? అంటే నాణ్యతగా ఉన్నాయా భోజనాలు?
నెంబర్ వన్ కింద ఉంది భోజనం. భోజనం చూసుకునే పని లేదు.
గత హయాంలో అన్నా క్యాంటీన్లు జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్పినప్పుడు ఎందుకు నిర్వహించలేదు అంటారు? సా చేతకాక.
చేతకాక చేతకాక అదే పేరు మీద రాజన్న క్యాంటీన్ అని పెట్టుకోవచ్చు, పెట్టుకోలేకపోయాడు
అంటే ఇప్పుడు సామాన్యులు ఆకలితో కడుపు మాడాలి అనేది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం.
జగన్మోహన్ రెడ్డి.
బాబా ఇప్పుడు చూసుకుంటే త్వరలో ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారు. నిజంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెడితే బాగుంటుందా, లేదంటే దాని బదులు ప్రజలకు వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుందా?
నా బస్సు ఉచిత బస్సు ప్రయాణం కన్నా ప్రజలకు వేరే పథకం పెడితే బెటర్.
ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఎవరైనా నష్టపోతారా
ఆటో వాళ్ళు నష్టపోతారు,
గతంలో?
ఆటో వాళ్ళు నష్టపోతారు మ్యాక్సిమం. ఎందుకంటే పది రూపాయలు టికెట్ ఉంటే వాళ్ళు బేసిక్గా ఉచిత బస్సు అని ఎక్కేస్తారు జిల్లాల వేరుగా. అదే ఆ వేరే పథకం దాన్ని ఆ డబ్బు తీసుకెళ్ళి వేరే పథకానికి పెడితే ఇంకా బాగుంటుంది,
బాబా ఇప్పుడు చూసుకుంటే కనుక అమరావతి రాజధాని ఐదు సంవత్సరాల్లో పూర్తవుద్ది అంటారా?
అయిపోద్ది. పోలవరం కూడా అయిపోద్ది,
పోలవరం ప్రాజెక్టు కూడా అయిపోద్ది. ఐదు సంవత్సరాల్లో అయిపోద్ది అంటారు, లేదా అంతకన్నా ముందు అయిపోద్ది?
అంతకంటే ముందే అయిపోద్ది. రెండు వేల ఇరవై ఏడుకి పోలవరం ప్రాజెక్ట్ అయిపోద్ది.
బాబా ఇప్పుడు చూసుకుంటే కనుక చంద్రబాబు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటున్నారు. నిజంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారంటారా?
వస్తాయి, కంపెనీలు వస్తాయి, వచ్చి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాడు చంద్రబాబు నాయుడు. సమర్థుడు, తేగలడు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గత ఐదు సంవత్సరాల హయాంలో రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది?
అధ్వానంగా ఉంది.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత
రోడ్లు బేసిక్ అయినాయి, బాగున్నాయి.
బాగున్నాయి. ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, మీకు ఆటో వాళ్ళతో టచ్ ఉందా?
ఆటోలతో వచ్చింది
అయితే ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో జగన్మోహన్ రెడ్డి ఆటో వాళ్ళకి పదివేల రూపాయలు ఇచ్చేవాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆటో వాళ్ళకి పదివేల రూపాయలు ఇవ్వట్లేదు. మరి ఆటో వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
లేదు, వాళ్ళు చాలా సంతోషిస్తున్నారు ఇవ్వకపోవడం.
ఎందువల్ల అంటారు
కొన్ని కొన్ని రకాలుగా పథకాలు వాళ్ళకి అందుతున్నాయి అందుతున్నాయి కాబట్టి వాళ్ళు సంతోషిస్తున్నారు. ఆటో వాళ్ళు విమర్శన అనేది ఏమీ లేదు. ఒక బస్సు, ఉచిత బస్సు తీసేస్తే ఇంకా హ్యాపీ చెప్పుకుంటారు.
బాబాయ్? ఇప్పుడు చూసుకుంటే ఈ ఐదు సంవత్సరాల హయాంలో మీలాంటి వృద్ధులకు కానీ రైతులకు కానీ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటే బాగుంటుంది అంటారు?
వ్యాపారస్తులు చేసుకున్న వాళ్ళకి ఏదో కొద్దో గొప్ప సాయం చేస్తే వాళ్ళు బాగుపడతారు. రైతులు కొద్దో గొప్ప సాయం చేస్తే రైతులు బాగుపడతారు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, త్వరలో రైతులకి అన్నదాత సుఖీభవ పేరుని ఇరవై వేల రూపాయలు వేస్తామంటున్నారు. కూటమి ప్రభుత్వం నిజంగా ఇరవై వేల రూపాయలు వేస్తుంది అంటారా?
వేస్తుంది, బేసిక్గా వేస్తుంది. ఇన్ని చేసింది అదెందుకు చేయదు?
రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే అవకాశం ఉందంటారు.
లేదు, రెండు వేల ఇరవై తొమ్మిది కాదు, రెండు వేల ముప్పై నాలుగులో కూడా అవ్వలేడు.
అంటే ఎందువల్ల అంటారు
ఆడుకున్న మైనస్ పాయింట్
బాబు? ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన ప్రతి చోటల్లా శవం దొరుకుతుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి శవం ఉన్న చోటకి వెళ్తున్నాడా, లేదంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన చోట శవం అవుతుందా?
శవం అక్కడే అవుతుంది. జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన చోటే. అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి శవం దగ్గరికి వెళ్ళట్లా. జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన తర్వాత ఒక శవం తేలుతుంది అక్కడ.
అంటే ఏంటి ఎందువల్ల అంటారు? ఇప్పుడు జగన్ నాలుగు పర్యటనలు చేశాడు. నాలుగు పర్యటనలోనూ ఎదురు దెబ్బలు తప్ప జనాలు అతనికి ఫేవర్గా ఉన్నట్టు ఎక్కడ అనిపించట్లేదు.
ఉండదండి, సరిగ్గా చేస్తేనేగా ఏదైనా ఉండేది. ఏ రోజు జగన్మోహన్ రెడ్డి చేశాడని చెప్పుకోవడానికి ఎవడూ లేదు.
వారం రోజుల క్రితం చిత్తూరులో మామిడి రైతులకు ధర్నా అనే పేరుతో వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి మామిడికాయలు తొక్కియడం ఎంత సమంజసం అంటారు?
చాలా దారుణం. దారుణం అంటే మామూలు దారుణం కాదు, రైతుల్ని ఉసురు పెట్టడం అది. మా ఇవాళ పొగాకు రైతులకి మద్దతు ధర ఎప్పుడైనా ఇచ్చారు ఏ గవర్నమెంట్లోనైనా? ఈ గవర్నమెంట్లో ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? రైతుని ఆదుకోవాలని.
ఇప్పుడు చూసుకుంటా బాబాయ్, అంటే ఇప్పుడు నిన్న వారం రోజుల క్రితం పేరు నాని కూడా చీకట్లో రపారపా చేసేయండి అంటున్నాడు.
ఏం చేసేస్తారు వీళ్ళు?
అసలు రపారప అంటే ఏంటి?
అసలు వీళ్ళు ఏం చేయగలరు? ఏమీ చేయలేరు, మాటలు తప్ప ఏమీ చేయలేరు.
మాటలు తప్ప ఏం చేయలేరు.
రప్ప రప్ప ఉండదు, ఏమీ ఉండదు.
కో కూటమి ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
తొంభై తొమ్మిది శాతం
తొంభై తొమ్మిది శాతం. ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
చంటి గారు బాగానే ఉంది,
ఎలా ఉంది ఆయన పరిపాలన? నిజంగా ప్రజలకు ఏదైనా కష్టం వస్తే ఆదుకుంటున్నారా?
ఆదుకుంటాడు.
సరే బాబు, thanks.
గత ఐదు సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదవాడి నోటిగాడ అన్నం తీసేసాడు. అన్నా క్యాంటీన్లు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఏర్పాటు చేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్లు మొత్తం ధ్వంసం చేశాడు. ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవాడి ఆకలి తీర్చే విధంగా మూడు పూట్ల భోజనం పెడుతున్నారు. పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం పెట్టి ప్రతి పేదవాడి ఆకలి తీర్చుకుంటూ ఈ రోజున ప్రజలు మన్ననలు పొందుతా ఉన్నారు. ఆకలి తీర్చేవాడిని దేవుడితో కొలుస్తారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నోటికాడ అన్నం తీసేసి ప్రజల నోట్లు మట్టి కొట్టేలా పనులు చేశాడు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ప్రధానంగా ఇదే కారణం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అలాంటి అన్నం మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పనులు చూస్తే అత్యంత దారుణం. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఒక పక్కన సంక్షేమ పథకాలు ఇస్తూ అభివృద్ధి చేస్తూ ప్రతి పేదవాడి కళలో ఆనందం చూస్తూ ప్రజలకు కావాల్సిన జీవన విధానాన్ని, మెరుగైన జీవన విధానం కల్పిస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పథకాలు ఉంటే చాలు, పథకాలే మనుషులు బతికే చేస్తాయంటూ ఎంతసేపు పథకాల మీద దృష్టి చేసి సాధించాడు తప్ప ప్రజలకి మంచి చేయాలి, ప్రజలకు మంచి చేస్తే బాగుంటుంది, ఈ రకంగా ఆదుకుంటే బాగుంటుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆలోచించినటువంటి దాఖలాలు అయితే లేవు. ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించే తీరు చూడండి, ఎంతసేపు ఈ రోజున కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే పనిగా పెట్టుకున్నాడు తప్ప, అరే మనం గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకు నూట యాభై సీట్లు పైగా వచ్చినాయి, ఈ రోజున కనీసం పదకొండు సీట్లు వచ్చినాయి, అసలు ఎందుకు ఇంత దారుణంగా ఓడిపోయని చెప్పి వీటి మీద కార్యాచరణ చేయడం మానేసి చంద్రబాబు అలా చేసాడు, పవన్ కళ్యాణ్ ఇలా చేసాడు, వాళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఇలా చేశారని చెప్పి బురద జల్లే వ్యాఖ్యలు చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి చేసే పనులు ఏంటంటే కూటమి ప్రభుత్వం మీద ఇలా బురద జల్లే వ్యాఖ్యలు చేసుకుంటూ పనిగా పెట్టేస్తుంది. ఇప్పటికైనా సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవాలు గ్రహించండి. ఓటమి మీకు ఎందుకు వచ్చింది, ఏ రకంగా వచ్చింది, ఎందుకు రావాల్సి వచ్చింది, వీటి మీద కార్యాచరణ చేసి బురద జల్లే వ్యాఖ్యలు చేయడం ఎప్పటికైనా మానుకోండి. ఓటమి నుండి పాఠాలు నేర్చుకుంటే రేపు పొద్దున అధికారులు రావడం కోసం ఏం చేస్తే బాగుంటుందో వాటి మీద కార్యాచరణ చేయండి తప్ప నీకు ఎన్నాళ్ళు ఇంకా వేరే పార్టీ మీద పడి ఇలాగే మాట్లాడడం, గతంలో మీ డ్రామాలను చూశారు, ఈరోజు మళ్ళీ కొత్త డ్రామాలు కొత్త సింపతి గేమ్లు ఎందుకు స్టార్ట్ చేస్తారు? ఎప్పటికైనా సరే బురద జల్లే వ్యాఖ్యలు చేయడం మానండి.